చాటుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇక రెండో విషయానికి వచ్చినట్టయితే, ఏదైతే బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక ఇరవై శాతం కల్పించారో, ఆ ఇరవై శాతం ఉన్న స్థానిక సంస్థల్లో ఉన్న బీసీలకు ఉన్న రిజర్వేషన్స్ ముప్పై నాలుగు శాతానికి పెంచిన ఘనత శ్రీ చంద్రబాబు నాయుడు గారిది. మరి ఈ ప్రభుత్వం ఏం చేసింది అంటే ముప్పై నాలుగు శాతాన్ని కోత కోయటం ద్వారా, తమ యొక్క అసమర్థత ద్వారా సుమారుగా బీసీలకున్న ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్స్ ఇరవై నాలుగు శాతం కోతపెట్టి పదహారు వేల ఎనిమిది వందల పోస్టులు పోగొట్టిన దౌర్భాగ్య ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అందులో సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జడ్పీటీసీలు ఉన్నారు, కౌన్సిలర్స్ ఉన్నారు, కార్పొరేటర్స్ ఉన్నారు, జిల్లా పరిషత్ చైర్మన్స్ ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వంలో బీసీలకు ఎంత అన్యాయం జరిగిందో ఈ రెండు విషయాల ద్వారా మనకి తెలుస్తుంది. ఒకటి బీసీ సప్లాను, రెండు ఈ రిజర్వేషన్స్లో ఉన్న కోత. ఇంతకన్నా ఏం కావాలా? బీసీలకు ఉన్న సంక్షేమ పథకాల్లో ముప్పై సంక్షేమ పథకాలు రద్దు చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇక ఈ ప్రభుత్వం చేసింది ఏంటయ్యా అంటే యాభై ఆరు కార్పొరేషన్స్ ఒక ఏర్పాటు చేసి వాళ్ళని కార్పొరేషన్ చైర్మన్స్కి ఒక విధులు నిధులు కూడా లేకుండా ఉచ్చ విగ్రహాలుగా మార్చి మార్ మార్చిన ఘనత ఈ ప్రభుత్వానికి. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను ఈ ప్రభుత్వాన్ని, ఏ ఒక్క సామాజిక వర్గానికైనా మీరు ఒక్క పైసా రుణ సౌకర్యం కల్పించారని చెప్పి మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఎక్కడా లేదు. అంటే బీసీలకు జరిగిన అన్యాయం ఒకసారి చూసినట్టయితే ఎంతగా నష్టపోయిందో మనం ఈ ఐదు సంవత్సరాల్లో బీసీలంతా కూడా గ్రహిస్తున్నారు. ఇదొక చారిత్రాత్మకమైన సమయం. బీసీలంతా కూడా ఒక నిశితంగా ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇక ఈ ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో జరిగిన బీసీలపై జరిగిన దాడులు చూసినట్టయితే అటు పల్నాడు పల్నాడు మొదలుకొని ప్రొద్దుటూరు వరకు మొన్న రేపల్లెలో ఒక అమర్నాథ్ గౌడ్ అనే చిన్న పిల్లోడిని చంపిన వైనాన్ని చూసినంత వరకు కూడా బీసీలపైన అనేకమైన దాడులు, అకృత్యాలు అటు తెలుగుదేశం పార్టీ నాయకులపైన, ఇటు ప్రజలపైన, బీసీలపైన అనేక దాడులు చూసాము. ఇదంతా కూడా ఈ ప్రభుత్వం యొక్క అసమర్థత, ఈ ప్రభుత్వం యొక్క దౌర్భాగ్య పరిస్థితిని తెలియజేస్తుంది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి, బీసీలకి ముఖ్యంగా ఒక హామీ ఇచ్చారు. ఏదైతే భవిష్యత్తు గ్యారంటీ పథకం ఉందో అందులో బీసీల రక్షణ చట్టం అనేది ఒకటి తీసుకొచ్చి బీసీలందరూ కూడా ఒక రక్షణ కల్పించే విధానాన్ని అయినా బీసీల ముందు తీసుకొస్తున్నారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, తెలుగుదేశం పార్టీకి బీసీలకు ఉన్న అనుబంధం విడదీయలేని అనుబంధం. ఎందుకంటే ఈ మాట ఎందుకుంటున్నానంటే స్వర్గీయ స్వర్గీయ నందమూరి తారక రామారావు ఏదైతే బీసీలకు ఒక నాయకత్వాన్ని ఇచ్చారో ఆ నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్ళి వాళ్ళని ఉన్నతమైన స్థానాల్లో కూర్చోబెట్టింది చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి బంధాన్ని ఈ ప్రభుత్వం ఒక సామాజిక న్యాయం అని చెప్పి, సంక్షేమం అని చెప్పి ఎన్ని కబుర్లు చెప్పినా, ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పినా బీసీలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడిప్పుడే వాస్తవిక పరిస్థితులన్నీ కూడా తెలుసుకునే సమయం బీసీలకు వచ్చింది. ఈ మధ్యకాలంలో కూడా చూసాం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సామాజిక సాధికార బస్ యాత్ర అనేది ఒకటి స్టార్ట్ చేశారు. అది బీసీలందరూ కూడా ఒకటే భావన, అది బీసీల పైన జరిగిన దండయాత్రగానే భావించారు తప్ప ఒక సామాజిక సాధికార యాత్రగా బీసీలు ఎక్కడా కూడా భావించిన సందర్భం లేదు. ఇక ఈ మధ్యకాలంలో చూసాం, బీసీ కులగణన అనేది ఒకటి మొదలుపెట్టారు. బీసీ కులగణన మీరు ఏ విధంగా చేస్తారండి? దానికి చట్టబద్ధత ఉందా? అంటే ఇదంతా కూడా ఒక మొక్కుబడి కార్యక్రమం, బీసీలను మోసం చేసే కార్యక్రమం తప్ప అది బీసీలకు ఏ విధంగానూ ఉపయోగం లేదని చెప్పి బీసీలు అందరూ కూడా ఇప్పుడు భావిస్తున్నారు. ఏదైతే తెలుగుదేశం పార్టీ బీసీలకి ఉన్నతమైన పరిస్థితి కల్పించిందో, నాయకత్వం కల్పించిందో, సామాజికంగా ఆర్థికంగా ఒక ఉన్నత స్థితిని కల్పించిందో, ఆ ఉన్నత స్థితిని ఆ ప బీసీలందరూ కూడా గ్రహిస్తున్నారు. మరికొంత ఈ సామాజికంగా ఆర్థికంగా న్యాయం చేయడానికి మా అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు అనేక ఆలోచనలు చేస్తున్నారు. ఆలోచనల యొక్క కార్యరూపమే రేపు ఐదవ తారీఖున ఏదైతే బీసీ డిక్లరేషన్ ఉందో నాగార్జున యూనివర్సిటీ గ్రౌండ్స్లో బీసీ డిక్లరేషన్లో మరిన్ని సంక్షేమం, ఆర్థికంగా, సామాజికంగా అనేక కార్యక్రమాలు రూపకల్పన చేసి ప్రజల ముందుకు మా నాయకుడు వస్తున్నారు. నేను ఒకటే బీసీ సోదరులందరికీ, బీటీ కుటుంబ సభ్యులందరికీ, ఏదైతే తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ ఉన్నారో అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఒక చారిత్రాత్మక సమయం, అందరూ కూడా ఆలోచన చేయాల్సిన సమయం. ఈ రోజున ప్రజాస్వామ్య వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమయ్యాయి. ఎక్కడా కూడా ఏ ఒక్క వర్గం కూడా సంతృప్తిగా లేదు. అందరూ కూడా ఆలోచన చేసి ఈ ఏదైతే ఈ బీసీ డిక్లరేషన్ సభను ఏర్పాటు చేస్తున్నామో ఆ సభకు బీసీ సోదరులంతా, బీసీ ప్రతినిధులంతా.